హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. ఇంకా ఈరోజు అయితే మేము అదే నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అండి ఇదైతే. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇలాగ కార్లో అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా మా పాప అయితే మాట్లాడుతుంది అనమాట. జస్ట్ అలాగా ట్రైన్ ఎక్కిన తర్వాత అయితే చిన్న చిన్న క్లిప్సే తీసాను అనమాట, అన్ని మొత్తం అయితే తీయలేదు, ఓకేనా అండి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే తాడేపల్లిగూడెం దాటేసామన్నమాట. ఇదిగోండి అంశు కూర్చుంది. ఎక్కడికి వెళ్తున్నాం అంశు? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పునానా అంశు? ఎక్కడికి వెళ్తున్నాం?
కలకత్తా ఫ్రెండ్స్.
కలకత్తా ఫ్రెండ్స్. ఎవరి దగ్గరికి చెప్పు నానా? ఎవరి దగ్గరికి వెళ్తున్నాం?
కలకత్తా.
ఎవరి దగ్గరికి? ఎవరున్నారు కలకత్తాలో?
కలకత్తా బావులు ఉన్నారు.
ఇంకా
అత్త.
అత్త పేరేంటి?
అత్త.
పేరు ఏంటి?
చూయత్త.
వెళ్తున్నాం కదా. చూడండి రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చింది. చూడండి గోదావరి అందాలు. ట్రైన్లో వెళ్తుంటే ఎంత బాగా కనిపిస్తుందో.
ఎంత బాగుందో.
అంశువే చెప్పింది బీచ్ మా అని చెప్పింది. ఏంటి అంశు అది చెప్పు?
బీచ్.
బీచా? కాదు, గోదావరి నది చెప్పు. గోదావరి. అమ్మా ఏంట్రా అది? ఏంటి పడవలు? పడవలే. ఫ్రిడ్జా? ఫ్రిడ్జా? ఫ్రిడ్జ్ కాదు, బ్రిడ్జ్. బ్రిడ్జ్. ఫ్రిడ్జ్ కాదురా, బ్రిడ్జ్. మళ్ళీ ఫ్రిడ్జ్ అంటుంది. అమ్మ పడవ కనిపించేసింది అమ్మ. పేపర్తో పడవలు చేయమని అడుగుతుంది ఫ్రెండ్స్, నేనేమో చేయట్లేదు, అందుకే ఇంక ఇవి చూసి సంతోషపడిపోతుంది అనమాట. అదిగో అక్కడ కూడా ఇంకో పడవ వస్తుందంట చూడండి, మీకే చెప్తుంది మా అమ్మాయి. చాలా వాటర్ వచ్చినాయి నాన్న. అంశు వాటర్ చూడు చాలా వచ్చినాయి కదా, వాటర్ చాలా ఉన్నాయి కదా. అమ్మో అమ్మో ఏంట్రా అక్కడ ఇంకో పడవ వచ్చిందంట. అమ్మో బాబోయ్, అదిగో.
అదిగో వాటర్ బాత్ చేస్తున్నారు. అదిగో అదిగో రాజమండ్రి, రాజమండ్రి వచ్చేసాం ఫ్రెండ్స్.
వచ్చేసమ్మా.
ఎక్కడికి వచ్చాం?
మధు.
ఏంట్రా ఏంటిది?
తిను
ఏంటది?
అది
ఏంటది? అది అంటే ఏంటది?
వచ్చేసమ్మా.
ఎక్కడికి వచ్చేసాం?
కలకత్తా.
అప్పుడే కలకత్తా రాలేదురా బాబు, రాజమండ్రి కూడా దాటలేదు ఇంకా. పిచ్చి.
ఇంకా అలాగైతే చెప్తుందన్నమాట. అందుకని చెప్పి ఇంకొక మళ్ళీ స్మాల్ క్లిప్ అయితే తీశాను. ఇంకా తర్వాత వచ్చి మా పాప ఇంకా అత్తమాన వచ్చేసింది దిగుదాంపా, వచ్చేసింది దిగుదాంపా అంటుంది కదా. కానీ కొద్ది కష్టమేనండి బాబు, ఎందుకంటే వాళ్ళు చాలాసేపు అటు ఇటు ఊరికి ఆడుకునే వాళ్ళు, అంతసేపు జర్నీ అంటే ఉండలేరు అనమాట. ఇంకా దానికి తగ్గట్టు నేనైతే 2 టాయ్స్ అయితే తీసుకెళ్ళాను. ఒక
ఫైనల్గా మేము రావాల్సిన లొకేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, షాలిమార్ రైల్వే స్టేషన్. ఇది చాలా చిన్నది, దీని ముందు ఉండేది పెద్దదంట. ఇదిగోండి షాలిమార్. అమ్మ అక్కడ ఎక్సలేటర్ ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా భయం, నేనైతే ఎక్కను అనమాట. సో అందుకని చెప్పి నేను ఇటు స్టెప్స్ సైడ్ అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఓకేనా, ఫైనల్గా కలకత్తా అయితే వచ్చేసాము. ఈ వ్లాగ్ కూడా షేర్ చేస్తానండి. ఈరోజు పెట్టిన వ్లాగ్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి నేనైతే స్టెప్స్ దిగుతున్నాను. అటు పక్కనే ఎక్సలేటర్ అయితే నేను దిగలేదు, నాకు భయం వేసింది అందుకని చెప్పి. రైల్వే స్టేషన్ చూడండి ఫ్రెండ్స్, బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఆటోలు చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఈ ఓలా ఆటోస్ అంట. మరి మన సైడ్ చూడండి ఎలాగుంటుంది. ఆహా హౌరా హౌరా అంటున్నారు, ఓలా కాదు నేను హౌరా హౌరా అనుకున్నా కామెడీగా. చూడండి ఆటోలు ఎంత బాగున్నాయో, ఫుల్ గాలి వచ్చేలాగా. మరి దీనికి కప్పులు ఎందుకు పెట్టలేదో మనకు తెలీదు. ఇంకా మేమైతే కార్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడి నుంచి మళ్ళీ 4 అవర్స్ జర్నీ అంట ఫ్రెండ్స్. బాబాయ్ చాలా స్పీడ్ వస్తున్నాయి ఇవి కూడా, చూసుకొని వెళ్ళాలి. ఓకేనా. కారు ఉందంట. ఏంటది? ఈ వ్లాగ్లో హౌరా బ్రిడ్జ్ కూడా చూపిస్తాను మీకు.
ఇంకా రైల్వే స్టేషన్ నుంచి అయితే ఇంకా మేము ఇలాగా కార్లో అయితే బయలుదేరిపోయామన్నమాట. యాక్చువల్గా లోకల్ ట్రైన్కి అయితే 2 అవర్సే అంట, కానీ మాకు తెలియదు కదా. నేను లగేజ్ ఉంది, పాప ఉంది, లోకల్ ట్రైన్స్ అంటే హైదరాబాద్లో చూశాను కదా, ఇంకా అలాగుంటుందేమో అని మా వదినకి చెప్తే మా వదినేమో కారు హైర్కి తీసుకొని వచ్చారనమాట. ఇంకా మేము అక్కడ నుంచి అయితే కృష్ణనగర్కి వెళ్ళామన్నమాట. ఎక్కడ నుంచి? షాలిమార్ నుంచి. సో ఇంకా అందులో ఫస్ట్ టైం కదా, ఇంకా మా హస్బెండ్ కూడా రాలేదు. అందుకని ఇంకా వదిన అయితే మాకన్నా ముందు వచ్చి మమ్మల్ని రిసీవ్ అయితే చేసుకున్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే చూడండి, అంటే హైవే బ్రిడ్జ్లు కానీ రోడ్స్, బస్సులు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఏరియాని బట్టి అవి అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి బిల్డింగ్స్ కానీ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చూడాల్సిన ప్లేసెసే అన్నమాట. ఇంకా ఇలాగా ఇదైతే హైవే. ఇంకా తర్వాత అయితే ఇంకా మేము ఇక్కడ నుంచి బయలుదేరామంట. అయితే కాన్వెంట్ అవన్నీ షూట్ చేద్దామంటే అది వితౌట్ పర్మిషన్ కదండి, పర్మిషన్ తీసుకొని షూట్ చేయొచ్చో లేదో తెలీదు. సో ఇంకా నాకు కొత్త, మా వదిన ఒకళ్ళే కాబట్టి నేను మా వదిన్ని అడగలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే మాకు అకామిడేషన్ కానీ మా వదిన మమ్మల్ని ఎలా చూసుకున్నారు, మేము ఎలా ఉన్నాము ఏంటి అనేది అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే మేము వెళ్ళేసరికి 7 అయిపోయిందండి. ఇంకా వెళ్ళి ఇంకా ఈరోజు ఈవినింగ్ 3:30కి ఈరోజు ఆఫ్టర్నూన్ బాత్ చేసి రెడీ అయ్యి వెళ్తే ఇంకా రేపు ఈవినింగ్ 7కి వెళ్ళాం కదండి. సో బాగా టైర్డ్గా ఉంటే ఇంకా వెళ్ళిన వెంటనే బాత్ చేసి పాపనికి బాత్ చేపించేసి ఇంకా అందరికీ హాయ్ చెప్పేసి ఇంకా డిన్నర్ చేసి పడుకునేసరికి 12, 1 అయ్యిందనమాట. ఇంకా మార్నింగ్ మళ్ళీ బయలుదేరిపోవాలి. ఇంక మేము అక్కడ నుంచి పాట్నాకైతే వెళ్ళామన్నమాట. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆ రోజు మార్నింగ్ 10కి 10 12 5కి ఏమో ట్రైన్ అనమాట. సో ఇంకా త్వరగా బయలుదేరిపోయామన్నమాట. పొద్దున్న లేచి ఇంకా మళ్ళీ బాత్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసామన్నమాట. ఎక్కువ అయితే ఉండలేదు. సో అందుకే ఈసారి ఖచ్చితంగా అయితే వెళ్ళాలి మళ్ళీ. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా అందరితో అయితే ఖచ్చితంగా మాట్లాడిస్తానమాట. అడిగి తర్వాత ఇంకా మేము పాట్నా వెళ్ళాం. అటు నుంచి వారణాసి, కాశీ, అదే కాశీ వారణాసి అన్న రెండు ఒకటే కదండి. అది చూసుకున్న తర్వాత బుద్ధగయ అని బుద్ధుడికి జ్ఞానోదయం కలిగిన ప్లేసు, అలాగే ఫస్ట్ హితబోధ చేస్తారు కదా ఆ ప్లేస్ అవి చూసామన్నమాట. ఇంకా యాక్చువల్గా నేను కాశీ వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఇంకా బుద్ధుడికి ఫస్ట్ అదే ఫస్ట్ స్పీచ్ ఇచ్చారు కదండి ఆ ప్లేస్ అయితే.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే బోడా బజార్ వెళ్తున్నాం. కప్పు అదేంటి పొద్దున్న చూపించా కదా, ఆటోలో వెళ్ళిపోతున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి.
చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పాలా? ఓకే.
ఇంకా అదండి ఈ రోజు వ్లాగ్ అయితే ఇంక ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం అనమాట. అదే ఇంకా మేము డిన్నర్ చేసిన తర్వాత పక్కనే షాపింగ్ ఏదో ఉంది అంటే ఇలాగా కృష్ణనగర్ షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఓకేనా అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.